కృష్ణ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Channel పేరు వచ్చి Ramadevi's world అండి. ఇక నేనైతే పప్పుచారు చేస్తున్నా. చాలా రోజులైతే పప్పుచారు చేసుకోక నేను పప్పుచారు చేస్తున్నా. చాలా రోజులైతుంది. సోరకాయ పప్పుచారు అంటే నాకు చాలా ఇష్టం. నేనైతే పప్పుచారు చేస్తున్నా, పచ్చిమిరపకాయలు కట్ చేస్తున్నా. వీడియో లేట్ అయిపోయింది, ఏం తీయాలో అర్థమవుతలేదు. మేము ఒకప్పుడు త్రీ వారంలో మూడు సార్లు పప్పుచారు చేసేది. పప్పు కానీ పప్పుచారు కానీ, టమాటా పప్పు కానీ పప్పుచారు కానీ, లేకపోతే ఆకుకూర పప్పు అట్లా వేసేదాన్ని. ఇప్పుడైతే అసలు ఎక్కువ పప్పులు అయితే తింటలేను, పడతలేదు కూడా పప్పు తిన్నా. ఒకప్పుడు బాగా తినేది, ఇప్పుడైతే నేను తింటలేను. కూరగాయలు లేకపోతే చికెన్ ఇట్లా తింటామన్నమాట మేమైతే. ఎక్కువ నాకు పప్పుచారు, సోరకాయ పప్పుచారు అంటే చాలా ఇష్టం. ములక్కాయ టమాటా అంటే ఇష్టం. ఓన్లీ టమాటా ఉన్న ములక్కాయలు అంటే చాలా ఇష్టం నాకైతే. ఈ మధ్య కూరగాయలకి ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే కూరగాయలకి మనకు రోడ్డు మీదకి వెళ్ళాలన్నమాట. ఒక్కోసారి మా ఆయన మర్చిపోయి వస్తా అంటే కూరగాయలు చాలా ఇబ్బంది అవుతుంది. మర్చిపోయింది అనుకో, బేరానికి వెళ్ళినప్పుడు తేకుండా మర్చిపోయింది అనుకో, నైట్ తొమ్మిదిన్నర అవుతుంది అనమాట వండుకునేసరికి. కానీ మనకి డబల్ బెడ్రూమ్లో అయితే మస్తు చల్లగా ఉంది, ఎండాకాలంలో లేనే లేదు అసలు. కిందికి వెళ్తే తెలుస్తుంది అనమాట. ఒకసారి మొన్న కిందికి వెళ్తానైతే దెబ్బ కళ్ళు తిరిగినాయి నాకైతే. ఎందుకంటే మనం నీడలో ఉండి ఉండి ఒకసారి వెళ్తే ఇట్లా కళ్ళు తిరిగినట్టు అవుతూ ఉంటుంది. మాకైతే రూమ్లో ఎంత చల్లగా ఉంటుందో, నేనైతే ఫ్యానే వెయ్య ఒక్కొక్క టైంలో, అంత కూల్ ఉంటుంది. నైట్ అయితే మస్తు చలి పెడుతుంది, బ్లాంకెట్లు కప్పి పడుకుంటున్నాను మేమైతే. నేనైతే బ్లాంకెటే కప్పుకుంటా, మా వాళ్ళు అయితే చెద్దర్లు కప్పుకుంటారు. కానీ ప్రశాంతంగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది ఇప్పుడు వరకైతే. అందరు వస్తే ఎట్లుంటుందో చూడాలి. ఇంకా వారం రోజులు అయితే పిల్లలకి ఎగ్జామ్స్ అయితే అయిపోతాయి. ఫస్ట్ కరెంటు బిల్లు కావాలి, మన పేర్ల మీద కరెంటు బిల్లు రావాలి. ఎప్పుడైతుందో.
మనకైతే టెంపుల్ మాత్రం పక్కనే ఉందన్నమాట. రెండు మూడు టెంపుల్స్ అయితే మంచిగా ఉన్నాయి. పక్కన హనుమాన్ టెంపుల్ అండ్ శివాలయం. కానీ మస్తు చేస్తుండ్రు, బాగా చేస్తున్నారు టెంపుల్లో. మంచిగా అనిపించింది శివరాత్రి అప్పుడు బాగా అనిపించింది. ఇంకా రేపైతే ఉగాది, ఎల్లుండి ఉగాది. రేపు అమావాస్య కదా, శని అమావాస్య అంట రేపు. కూరగాయల రేట్లు కూడా చాలా పెరిగినాయి. అప్పట్లో అయితే మేము మా ఇంటికాడైతే పది రోజుల వారం పది రోజుల కూరగాయలు తెచ్చేదాన్ని. మొయ్యలేక యాస్ట్ వస్తుండే నాకైతే, మస్తు కూరగాయలు తింటుండే. ఇక్కడికి వచ్చినాక అసలు కూరగాయలు చాలా ఇబ్బంది అవుతుంది నాకు. నాకే కాదు అందరికి ఇబ్బంది అవుతుంది. కిందికి వెళ్ళి తెచ్చుకోవాలి, రోడ్డు మీదకి వెళ్ళి. అందరు వస్తే అప్పుడు కూరగాయలు పెట్టడము ఇక అటు ఉంటుంది కదా. ప్రస్తుతానికైతే చాలా ఇబ్బంది ఉంది కూరగాయలకి వెళ్ళాలంటే. నేనైతే కిందికి వెళ్తూనే లేను. అప్పట్లో ఊరికే కిందికి వెళ్తుండే కానీ అసలు అందరూ అంటారు ఏంది అసలు కనబడతలేవు అనేసి. ఇంట్లో ఉంటే నేను బయటికి రానే రాను, పని ఉంటే తప్పించి. మా ఆయనతో బేరం కూడా పోవట్లేదు ఎండలకి భయపడి. కొంచెం బండి మరి మంచిగా లేదు, లేకుంటే ఇద్దరం కలిసి వెళ్తుంటే బండి అయితే లేదు అసలు, మస్తు బాగా ఎత్తేస్తుంది. మా ఆయన ఒక బండి కొందామంటాడు కానీ ఆ ఫైనాన్స్ కట్టలేమనిపిస్తుంది. చూడాలి, కడదామంటాడు. మంచిగా పోతే బాగానే కడతాడు. ఇక వచ్చేది వానాకాలం. నాకు వానాకాలం అంటే చాలా భయం వేస్తుంది, ఎందుకంటే వానాకాలం తిరిగి కూర్చోవాలన్నమాట మేము, బేరాలంత ఉండవు. ఎండాకాలం ఎండలు, వానాకాలం వానలు. ఏదైనా ఒక జాబ్ చూసుకోవాలి నేను. బేరం వెళ్ళాలంటే కూడా నాకు అయితలేదు. కొత్త ఇయర్ అయితే మా పాపది వేస్ట్ అయిపోయింది స్టడీ. నేను నెక్స్ట్ ఇయర్ దగ్గరలో చూడాలి అనుకుంటున్నా. ఈమెతోటి కొంచెం ఇబ్బంది అవుతుంది నాకు, ఒకదాన్ని వదిలేసి ఎటు వెళ్ళలేకపోతున్నా నేను. అంటే కొత్త కదా, కొంచెం అందరు వచ్చినాక కాస్త పర్వాలేదు. ఇంతనే మేము మా ఆయనతో వెళ్ళేదాన్ని బేరానికి. మేము వచ్చేసరికి రాత్రి తొమ్మిది పది అవుతుంది. అప్పటి వరకు ఒక్కదాన్ని ఉంచాలన్నా నాకు నచ్చట్లేదు, అదొక్క ప్రాబ్లం అవుతుంది.
హాస్టల్.
ఏదో ఒకటి చూసుకోవాలి. అప్పుడంత సంపాదన లేదు, ఇప్పుడు చాలా డల్ అయిపోయింది. బేరాలు అసలు అసలు అయితలేవని. నూనె వచ్చేస్తుంది.
ఈ మూడు తీస్తే బాగుండు కదా, మళ్ళీ ఎందుకైనా అయితే ఎక్కువైపోతాయి. కానీ సొరకాయలు నాకే అయిపోతాయి, నేనే బాగా తింటాను. నేను తింటే మా ఆయన బాగానే తింటాడు. సొరకాయలు ఉడికితే మంచిగా అనిపిస్తుంది. ఇంకా అవి రెండు వేరే వేరే వాటిలో నేను యూజ్ చేస్తాను. మనకి దగ్గరలో మార్కెట్ ఉంటుందంట, కానీ ఇప్పటివరకైతే మార్కెట్ వెళ్ళలే. నాకు ఇంట్లో ఉంటే బయటికి రాబుద్ది కాదు, అది నా ప్రాబ్లం. మళ్ళీ అలవాటు తప్పింది కిందికి అటు ఇటు వెళ్ళడం. నేను అన్నీ ముందే కట్ చేసి పెట్టుకుంటా. పప్పు ఉడుకుతుంది, బియ్యం పొయ్యి మీద పెట్టేసి వచ్చిన. ఇవన్నీ కట్ చేసుకొని వీడియో అయితే అసలు ఏం తీయాలో అర్థమవుతలేదు, ఇంట్రెస్ట్ అనిపిస్తలేదు ఇక వీడియోల మీద. ఫస్ట్లో ఉన్నంత ఇంట్రెస్ట్ ఇప్పుడైతే లేదు. ఇక ఏం పెట్టాలో ఏం అర్థమవుతలేదు. ఇక ఇల్లు అయితే వచ్చింది, ఇంట్లోకి వెళ్ళిపోయినా. ఇక నాకు దేని మీద ఇంట్రెస్ట్, వీడియోస్ మీద ఇంట్రెస్ట్ ఏం అనిపిస్తలేదు. ఒక్కొక్కటి చెయ్యాలి, ఇంకా నీట్గా చెయ్యాలి. మిషన్ ఒకటి వస్తలేదు, మిషన్కి ఏమైందో ఏమో, మిషన్ చూయించుకోవాలి. మిషన్ చూయించుకుంటే మంచిగా డోర్ కర్టెన్స్ అవన్నీ ఇంకా కుట్టేటివి ఉన్నాయి. ఆ పని కూడా చిన్నగా చేద్దాం, చెయ్యాలి. మిషన్ ఎక్కడ చూపించాలి ఇప్పుడు అర్థమవుతలేదు నాకు. రిపేర్ షాప్ ఎక్కడుందో ఏమో, కుట్టు సరిగ్గా వస్తలేదు. చూస్తే కొత్త దానిలాగానే ఉంది. ఆయిల్ వేసి పెట్టిన ఒక్కోసారి మంచిగా వస్తుంది కానీ కుచ్చులు కుచ్చులు వస్తుంది. ఏందో ఏందో మరి. కుట్టేది అప్పుడప్పుడు అప్పుడప్పుడు కుట్టి వల్ల మళ్ళీ ఇంట్రెస్ట్ ఉన్నప్పుడేమో అది మంచిగా నడవదు. ఇక కుడదాం అనేసరికి ఇంట్రెస్ట్ ఉండదు. ఇక ఆ పని మీద ఈ పని మీద మళ్ళీ తిరగాల్సి వస్తుంది, అలా ఉంటుంది.
కరివేపాకు అయితే ఒక బాక్స్లో పెట్టుకున్నాను అనమాట. మంచిగా ఫ్రెష్గా ఉంది ఆకైతే. నాకు ముదురాకంటేనే ఇష్టం. చాలామంది లేత ఇష్టపడతారు కదా, నాకు ముదురాకంటే ఇష్టం. ఇట్లా పెద్దగా ఉండాలి ఆకులు. అందరితో ఒకటైతే నాదొకటి మంచిగా అనిపిస్తుంది నాకు పెద్దగా అయితే. కాయ సోరకాయ కట్ చేసుకున్నా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ మర్చిపోయినా, ఉల్లిగడ్డ తీసుకొస్తా. రెండు టమాటాలు కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చే టమాటాలు అయితే పెద్ద గిన్నెలో పెడుతున్నా, ఎందుకంటే మంచి మరగాలంటే పెద్ద గిన్నె నాకు ఇష్టం అనమాట. ఆ గిన్నె వెడల్పుగా ఉంటుంది. ఆయిల్ పోసిన ఆల్రెడీ. కొంచెం వేడైనాక నాకైతే నచ్చింది కిచెన్ అయితే. సింపుల్గా ఉంది నాది మంచిగా. ఇదివరకు కిటికీ ఇటువైపు ఉండేదన్నమాట గిన్నె స్టాండ్. అది తీసేసినాక మస్తు వెలుతురు అనమాట. ఇదివరకు వెలుతురు ఉండేది కానీ ఇంకెక్కువ వెలుతురు వస్తుంది నాకు. మంచిగా గాలి కూడా వస్తుంది అనమాట. నాకు చాలా బాగా నచ్చింది ఈ విధంగానే. తాలింపు
ఇంకొంచెం. పప్పా పప్పుచారా?
పప్పు ఉడకబోస్తుందా? ఉల్లిపాయలు, ఎండుమిర్చి.
ఇది పప్పు, ఉడకబెట్టిన పప్పు అదేనా?
నేను తాలింపులో మొత్తం వేసేస్తాను అన్నమాట, ఎందుకంటే ఇట్లా వేస్తే మంచిగా ఉడుకుతాయి.
స్మెల్ మస్తుంది.
బాగా కలుపుకోవాలి. నూనె తక్కువైనట్టు కరెక్టా? చాలు, నాకు తెలీదు. కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం.
చింతపండు తీసుకుంటాను, నానబెట్టిన.
కావాల్సినంత ఎసరు పోసుకొని ఉడకబెట్టుకున్న పప్పు వేయాలి. కరెక్టేనా? ఉప్పు వేయవా, కారం వేయవా?
కొంచెం ఉప్పు వేయాలి, కొంచెం తగినంత ఉప్పు, కొంచెం అంటే కొంచెం కాదు, తగిన
కొంచెం ఉప్పు వేయాలి. పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం అవసరం లేదు. నేను ఎట్లనో అట్లా చెప్తున్నా కదా.
ఉప్పు
చూడండి ఇట్లయితుంది. బాగా మస
మరగాలి.
మరగాలి. మీకు ఎంత కావాలంటే అంత ఎసరు పోసుకోండి, మరి ఎక్కువ కాదు మరి తక్కువ కాదు. మీకు ఉన్నంత పప్పు పప్పుని ఎంతైతే ఉడకబెట్టిరో దానికి తగ్గట్టు పోసుకోండి. పప్పు ఉడికించేటప్పుడు ఎన్ని నీళ్ళు పోయాలి?
నాకు తెలుసు.
పప్పుకి తగ్గట్టు నీళ్ళు పోయండి. కుక్కర్లో పెట్టేసి ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టుకోండి. అంతేనా? ఇప్పుడు బాగా కలుపుతున్నా.
త్రీ విజిల్స్ చాలు పప్పులోకి.
పప్పులోకి త్రీ విజిల్స్
మరిగినాక బాగుంటుంది.
మరిగినాక బాగుంటుంది.
ఉప్పు వేస్తుంది.
ఉప్పు ఉప్పు కొంచెం తక్కువనే వేసుకోండి. ఒకవేళ ఉప్పు తక్కువైనా తినగలుగుతాం కానీ ఉప్పు మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే తినలేం కదా, that's why.
నేను ఎప్పుడైనా తక్కువనే వేస్తాను.
కొంచెం సేపు అయినాక చూడండి పప్పు ఎట్లయితుందో. pappu charu రెడీ. కనిపిస్తుందా? ఇట్లా ఉంటుంది. బాయ్.
బాయ్.